నమస్తే, welcome to news and views. వివిధ దినపత్రికల్లో ఏ ఏ వార్తలు ప్రధానాంశాలుగా నిలిచాయి, అదేవిధంగా మీడియా సోషల్ మీడియాలో ఏ వార్తలు నిన్న బాగా వైరల్ అయ్యాయి న్యూస్ అండ్ వ్యూస్లో ఒకసారి చూద్దాం. ముందుగా ఈనాడు దినపత్రికలో ప్రధాన అంశాలుగా ఏ వార్తలు నిలిచాయో ఒకసారి చూద్దాం. పంట చేలల్లో ఏఐ విప్లవం అంటూ ఒక వార్తను మనం ప్రధానాంశంగా చూడవచ్చు. చెరుకు తోటలో కృత్రిమ మేధతో అద్భుతాలు, మహారాష్ట్రలో మైక్రోసాఫ్ట్ సాయంతో ప్రయోగం అంటూ ప్రధాన హెడ్లైన్ తోటి వార్తను చూడవచ్చు. అయితే సాంప్రదాయ వ్యవసాయానికి ఆధునిక సాంకేతికతను జోడిస్తే ఎలాంటి అద్భుతాలు సృష్టించవచ్చో నిరూపిస్తున్నారు మహారాష్ట్ర రైతులు. చెరుకు సాగులు కృత్రిమ మేధ ఏఐ ఉపయోగిస్తూ తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి సాధిస్తున్నారు. మైక్రోసాఫ్ట్, ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయం కలిసి చేసిన ఈ సరికొత్త ప్రయోగం విజయవంతమైంది. దేశంలోనే తొలిసారి ఏఐని ఉపయోగిస్తూ పండించిన చెరుకు పంట మరికొద్ది నెలలో చేతికి రానుంది. మహారాష్ట్ర బారామతికి చెందిన దాదాపు వెయ్యి మంది రైతులు ఈ అరుదైన ప్రయోగంలో భాగమయ్యారు. సాంప్రదాయ సాగుబాటును వీడి సాంకేతికతను అందిపుచ్చుకున్న వీరంతా ముప్పై నుంచి నలభై శాతం ఆదాయం అధికంగా అందుకోబోతున్నారు. విస్తరణ పరంగా అత్యధికంగా చెరుకు సాగు చేస్తున్న దేశం భారత్. ఉత్పత్తి మాత్రం బ్రెజిల్, చిలీ కంటే చాలా తక్కువ. ఇంకా సాంప్రదాయ సాగు విధానాలు అనుసరించడమే ఇందుకు కారణం. సాగులోని అనేక సమస్యలు రైతులను రైతులకు కష్టాలు మిగిల్చడమే కాక పర్యావరణానికి హాని కలిగిస్తున్నాయి. ఈ పరిస్థితిని చక్కదిద్దాలని టెక్ దిగ్గజం మైక్రోసాఫ్ట్ సంకల్పించింది. వ్యవసాయంలో సుస్థిరత సాధనే లక్ష్యంగా ప్రాజెక్టు ఫామ్ వైబ్స్ చేపట్టింది. దీనికి సంబంధించి వార్తను చూడొచ్చు. అయితే వ్యవసాయ రంగంలో ఏ ఎలాంటి మార్పులు తీసుకురాగలదో చెప్పేందుకు బారామతి రైతులు విజయగాథ ఒక అద్భుతమైన ఉదాహరణ అంటున్నారు మైక్రోసాఫ్ట్ చైర్మన్ సత్య నాదెల్లా. సంబంధిత వీడియోను సామాజిక మాధ్యమాల్లో పంచుకున్నారు. వక్ఫ్లో ఈ పోస్టుపై స్పందించిన టెస్లా అధినేత ఎలన్ మస్క్ ఏఐ అన్నింటినీ మెరుగుపరుస్తుందని వ్యాఖ్యానించడం గమనార్హం. ఇక మెరుగైన విద్యా వ్యవస్థకు పాలసీ అంటూ ప్రధాన హెడ్లైన్ తోటి మరో వార్తను చూడొచ్చు. ఆ దిశగా ఆచరణాత్మక విధాన పత్రం రూపించబడింది. అంగన్వాడీ, ప్రాథమిక పాఠశాల స్థాయిలో మార్పులు అవసరం. విద్యా కమిషన్ సమీక్షలో cmrevanth reddy అంటూ వార్తను చూడొచ్చు. ఐలమ్మ యూనివర్సిటీ లోగోను ఆవిష్కరిస్తున్న cmrevanth reddy. చిత్రంలో విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి, వీసీలు గంగాధర్, సూర్య ధనుంజయ్, చక్రపాణి, విద్యాశాఖ కార్యదర్శి యోగిత రాణా, ప్రభుత్వ సలహాదారు కేశవరావు, ఉన్నత విద్యా మండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి ఫోటోనైతే మనం ఇక్కడ ఈనాడు దినపత్రికలో చూడొచ్చు. అయితే రాష్ట్రంలో మెరుగైన విద్యా సంస్థ అమల్లోకి తీసుకొచ్చే దిశగా సమగ్ర విధాన పత్రం రూపొందించాలని cmrevanth reddy విద్యా కమిషన్ను ఆదేశించారు. వివిధ సంఘాలు ప్రముఖులతో చర్చించి క్షేత్రస్థాయి పరిస్థితులకు అద్దం పట్టేలా ఆచరణాత్మకమైన పాలసీ రూపొందించాలని సూచించారు. దానికి సంబంధించిన వార్తను ఇక్కడ హైలైట్ చేస్తూ ఈ వార్తను మనం చూడొచ్చు. ఇక క్షేత్రస్థాయి వాస్తవాలతో అఫిడవిట్ అంటూ మరో ప్రధానమైన వార్తను చూడొచ్చు. లోపాలు లేకుండా సుప్రీంకోర్టుకు సమాధానం ఇవ్వాలి, కంచగచ్చిబౌలి భూములపై అధికారులకు మంత్రుల కమిటీ సూచన అంటూ వార్తను చూడొచ్చు. కంచగచ్చిబౌలి భూముల విషయంపై సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరిన అంశాలకు సంబంధించి క్షేత్రస్థాయి వాస్తవాలతో అఫిడవిట్ రూపొందించాలని మంత్రుల కమిటీ అధికారులను ఆదేశించింది. ప్రభుత్వం వైపు నుంచి ఎలాంటి లోపాలు లేకుండా చూడాలని, నిబంధనలకు విరుద్ధంగా ఏ ఏ పని చేయవద్దని మంత్రులు స్పష్టంగా చెప్పినట్లుగా తెలుస్తుంది. ఇక పదహారవ తేదీలోపు అఫిడవిట్ దాఖలు చేయాలని సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించిన నేపథ్యంలో కమిటీ సభ్యులైన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి శుక్రవారం సాయంత్రం సచివాలయంలో అధికారులతో సమావేశమై చర్చించారు. ఈ సమావేశాన్ని ఉదయమే నిర్వహించాలనుకున్నారు, కానీ తర్వాత ఈ సమావేశంలో కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నట్లుగా తెలుస్తుంది ఈ వార్తను బట్టి. ఇక డిగ్రీలో సెమిస్టర్ పరీక్షలు యాభై మార్కులకే, ప్రాజెక్టుకు ఇరవై ఐదు, మిడ్ టర్మ్కు మరో ఇరవై ఐదు కేటాయింపు, దోస్తులో బకెట్ విధానం తొలగింపు, వీసీల భేటీలో పలు కీలక నిర్ణయాలు అంటూ ఒక ప్రధాన వార్తగా తీసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరం నుంచి డిగ్రీ విద్యలో సమగ్ర మార్పులు చోటు చేసుకోనున్నాయి. ఈ మేరకు పలు సంస్కరణలకు రాష్ట్ర ఉన్నత విద్యామండలి శ్రీకారం చుట్టింది. విద్యామండలి కార్యాలయంలో చైర్మన్ ఆచార్య వి బాలకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నిన్న నిర్వహించిన ఉపకులపతుల సమావేశంలో పాఠ్య ప్రణాళిక అంటే సిలబస్, పరీక్షలు, ప్రవేశాలు తదితర అంశాలపై కీలక నిర్ణయాలు తీసుకున్న పరిస్థితి. అయితే డిగ్రీలో ఇప్పటివరకు సెమిస్టర్ పరీక్షలకు ఎనభై, అంతర్గత పరీక్షలకు ఇరవై మార్కులు కేటాయించేవారు. అయితే యూజీసీ స్వయం ప్రతిపత్తి హోదా ఉన్న కళాశాలలో మార్కుల కేటాయింపు డెబ్బై శాతం నుంచి ముప్పైగా మార్చుకునేందుకు అవకాశం ఉండేది. ఇకపై సెమిస్టర్ పరీక్షలను యాభై మార్కులకే నిర్వహిస్తారు. మిగిలిన యాభై మార్కుల్లో ప్రాజెక్టు వర్క్, అసైన్మెంటు ఇరవై ఐదు, మిడ్ టర్మ్ పరీక్షలకు ఇరవై ఐదు మార్కులు కేటాయించనున్నారు. అంటే నిరంతర అంచనా పద్ధతి పద్ధతిని అమలు చేస్తారు. అలాగే దోస్తుల భాగంగా డిగ్రీలో నాలుగు విభాగాల నుంచి మూడు సబ్జెక్టులను ఎంచుకునే బకెట్ విధానంపై సమావేశంలో చర్చ జరిగింది. ఇక మరో ప్రధాన వార్తగా కలిసికట్టుగా ముందుకు సాగుతామంటూ మన బంధం మరింత బలోపేతమవ్వాలి, యూపీఐతో మీ చెల్లింపు వ్యవస్థలను అనుసంధి అనుసంధానించుకోండి, బిమ్స్టెక్ సభ్య దేశాలకు మోడీ పిలుపు, ఇరవై ఒక్క పాయింట్ల కార్యాచరణ ప్రణాళికను ప్రతిపాదించిన ప్రధాని. అయితే నిన్న బ్యాంకాక్ వెళ్లారు ప్రధాని మోడీ. బ్యాంకాక్లో బిమ్స్టెక్ సదస్సులో నేపాల్ ప్రధాని కేపీ శర్మ ఓలీ, బంగ్లాదేశ్ ప్రధాన సలహాదారు యూనస్, థాయిలాండ్ ప్రధాని షిన్ సినవాత్ర, భూటాన్ ప్రధాని తోబ్గే, మయన్మార్ సైనిక ప్రభుత్వ అధినేత మిన్ అంగ్ లాయింగ్, శ్రీలంక ప్రధాని హరిణి అమరసూర్యలతో నరేంద్ర మోడీ అంటూ ఇక్కడ మనం ఒక ఫోటోనైతే మనం చూడొచ్చు.
అయితే నిన్న బిమ్స్టెక్ సభ్యదేశాల మధ్య బంధం మరింత బలోపేతం కావాల్సిన ఆవశ్యకతను ప్రధాని నరేంద్ర మోడీ నొక్కి చెప్పారు. భారతీయ చెల్లింపుల వ్యవస్థ యూపీఐతో బిమ్స్టెక్ దేశాల చెల్లింపు వ్యవస్థల అనుసంధానానికి పిలుపునిచ్చారు. దానివల్ల వాణిజ్యం, పరిశ్రమలు, పర్యాటక రంగాల్లో ప్రయోజనాలు చేకూరుతాయని పేర్కొన్న పరిస్థితి. ప్రత్యేక ఛాంబర్ ఆఫ్ కామర్స్ను ఏర్పాటు చేసుకోవడం ద్వారా వాణిజ్య బంధాన్ని పటిష్టం చేసుకుందామని ప్రతిపాదించారు. థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లో ఆ దేశ ప్రధాని పిటంగర్న్ షినవ్రత్ అధ్యక్షతన శుక్రవారం బిమ్స్టెక్ ఆరో శిఖరాగ్ర సదస్సు జరిగింది. అందులో ప్రసంగించిన మోడీ బిమ్స్టెక్ సభ్య దేశాలు పరస్పర సహకారం పెంచుకొని కలిసికట్టుగా ముందుకు సాగేందుకు వీలుగా ఇరవై ఒక్క పాయింట్ల కార్యాచరణ ప్రణాళికను ప్రతిపాదించారు. ఇక బ్యాంకాక్ విజన్ రెండు వేల ముప్పైకి ఆమోదం, బంగాళాఖాత ప్రాంతంలో భద్రత, సమ్మిళితత్వం విలసిల్లేందుకు దోహదపడేలా బ్యాంకాక్ విజన్ రెండు వేల ముప్పైని సదస్సులో సభ్యదేశాలు ఆమోదించాయి. వాణిజ్య, రవాణా రంగాల్లో పరస్పర సహకారాన్ని పెంపొందించుకోవాలని అవి తీర్మానించాయి. బిమ్స్టెక్ తదుపరి అధ్యక్ష బాధ్యతలను బంగ్లాదేశ్కు థాయిలాండ్ అప్పగించింది. ఇక మానవ వనరులు, మౌలిక వసతుల లబ్ అభివృద్ధి కోసం బోధి పేరుతో ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రారంభించాలి. ఇందులో భాగంగా ఏటా బిమ్స్టెక్ దేశాలకు చెందిన మూడు వందల మంది యువతి యువకులకు భారత్లో శిక్షణ ఇస్తారు. దానికి సంబంధించిన ఈ వార్తను మనం చూడొచ్చు. ఇక మైనారిటీలకు భద్రత కల్పించండి, మహమ్మద్ యూనస్కు మోడీ సూచన, హసీనాను అప్పగించాలని అధికారికంగా కోరిన బంగ్లాదేశ్ అంటూ ఒక వార్తను కూడా మనం చూడొచ్చు. ప్రముఖ హిందీ నటుడు మనోజ్ కుమార్ ఇక లేరు అనే వార్తను కూడా చూడొచ్చు. అయితే నిన్న ప్రముఖ హిందీ నటుడు, దర్శకుడు మనోజ్ కుమార్ కన్నుమూశారు. కొన్ని రోజులుగా వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న ఆయన ముంబైలోని ఒక ఆసుపత్రిలో చికిత్స పొందుతూ శుక్రవారం తుదిశ్వాస విడిచినట్లుగా కుటుంబ సభ్యులు తెలిపిన పరిస్థితి. దేశభక్తి చిత్రాలకు చిరునామాగా నిలిచిన భరత్ కుమార్గా ప్రసిద్ధి పొందిన ప్రసిద్ధి చెందిన ఆయన కెరీర్ ఎన్నో అద్భుతమైన చిత్రాలు, అత్యంత పురస్కారాలతో సాగింది. సో ప్రముఖ హిందీ నటుడు మనోజ్ ఇక లేరు అనే వార్తను కూడా మనం ఈనాడు దినపత్రికలో చూడవచ్చు. ఇక భద్రాచలంలో వైభవంగా ధ్వజారోహణం. భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయంలో శ్రీరామనవమి కళ్యాణ బ్రహ్మోత్సవాల్లో భాగంగా శుక్రవారం ప్రత్యేక పూజలు చేశారు. శాస్త్రోక్తంగా రెండు రకాల చెట్ల చెక్కలతో అగ్నిని పుట్టించి యాగశాలలో అగ్ని ప్రతిష్టాపన చేయడంతో ఈ వేడుక ప్రారంభమైంది. గరుడ పటాన్ని పూజించిన తర్వాత ధ్వజారోహణ క్రతు వైభవంగా సాగింది. దానికి సంబంధించిన వార్తను మనం ఈనాడు దినపత్రికలో చూడొచ్చు. ఇక మార్కెట్ యార్డులు కూరగాయలు, పండ్లు, పూలు క్రయ విక్రయాలకు చర్యలు, రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం, త్వరలో పెద్ద మార్కెట్లలో ప్రారంభం అంటూ ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. అయితే రాష్ట్రంలోని మార్కెట్ యార్డులు కూరగాయలు, పండ్లు, పూల మార్కెట్లను ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. వెంటనే రాష్ట్రంలోని పెద్ద యార్డుల్లో వీటిని ఏర్పాటు చేయాలని ఆదేశించింది.
కూరగాయలు మార్కెట్లు, రైతు బజార్లకు స్థలాల కొరత ఉండగా ప్రస్తుతం ఉన్న మార్కెట్ యార్డులోని స్థలాలను వినియోగంలోకి తేవడం ద్వారా వాటి ఆదాయం పెంచడం, వినియోగదారులకు అన్ని రకాల పంట ఉత్పత్తులు అందుబాటులోకి తెచ్చేందుకు ప్రభుత్వం ఈ ప్రణాళికలను సిద్ధం చేసింది. రాష్ట్రంలో ప్రస్తుతం నూట తొంభై ఏడు మార్కెట్ యార్డులు ఉన్నాయి. వీటిలో ధాన్యం, మిర్చి, పత్తి, పసుపు, కందులు, మొక్కజొన్న తదితర ఉత్పత్తులు క్రయ విక్రయాలు జరుగుతున్నాయి. అయితే దీనికి సంబంధించి వార్తను మనం ఈనాడు దినపత్రికలో చూడొచ్చు. మార్కెట్ యార్డులు కూరగాయలు, పండ్లు, పూలు అంటూ. ఇక అటు అసంపూర్తి ఇల్లు, ఇటు ఆశల గుళ్ళు అంటూ మరొక వార్తను కూడా మనం జనగామ జిల్లా శివారుకు సంబంధించి ఒక వార్తను మనం ఈనాడు దినపత్రికలో చూడొచ్చు. జనగామ శివారు బాణాపురంలో గత ప్రభుత్వం రెండు వేల పదిహేను పదహారులో నలభై కోట్లతో పన్నెండు ఎకరాల స్థలాన్ని సేకరించి పేదల కోసం అందులో ఏడు వందల అరవై నిర్మాణాలను చేపట్టింది. నిర్మాణం పూర్తయిన రెండు వందల ఇళ్లను లబ్ధిదారులకు పంపిణీ చేసింది. మిగిలిన ఐదు వందల అరవై ఇళ్లు అసంతృప్తిగా అసంపూర్తిగా ఉన్నాయి. అదే స్థలంలో అప్పటి ప్రభుత్వం కొందరు పేదలకు పట్టాలను అందజేసింది, కానీ స్థలాలను చూపించలేదు. దీంతో పలువురు పట్టాదారులు ప్రభుత్వం ఇప్పటికైనా ఇల్లు ఇస్తుందన్న ఆశతో ఖాళీ స్థలంలో చిన్న గదులను నిర్మించుకొని తాత్కాలికంగా నివాసం ఉంటున్నారు. అసంపూర్తి నిర్మాణాలను పూర్తి చేసి తమకు ఇళ్లను అందజేయాలని, లేని పక్షంలో తమకు కేటాయించిన స్థలాలను చూపి ఇందిరమ్మ పథకం కింద ఐదు లక్షలను మంజూరు చేయాలని పేదలు కోరుకుంటున్న పరిస్థితులను ఇక్కడ ఇమేజ్తో సహా మనం చూడొచ్చు. ఇవి ఈనాడు దినపత్రికలోని ప్రధాన వార్తలు.